Hello everyone, Netflixలో the man with thousand kids అని ఒక డాక్యుమెంటరీ ఉంది. ఎవరైనా చూసారా అది? ఈ documentary infertility, assisted reproductive techniques, sperm donation గురించి డీల్ చేసింది. జొనాథన్ జాకోబ్ మేయర్ అనే డచ్ అతను సెవెంటీన్ ఇయర్స్ పాటు స్పర్మ్ డొనేట్ చేశాట. దీనివల్ల దాదాపు ఆరు వందల మంది పిల్లలు పుట్టారట. కరెక్ట్ నెంబర్ తెలియదు కానీ ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇక్కడ మదర్స్ వేరైనా కానీ స్పర్మ్ డోనర్ ఒకడే కాబట్టి వీళ్ళందరూ కూడా అతని జీన్స్ ఇన్హెరిట్ చేసుకున్నారు. అంటే పుట్టిన పిల్లలందరికీ కూడా చాలా వరకు పోలికలు ఉంటాయి. ఇక్కడ మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటో అర్థమైందా? అన్రెగ్యులేటెడ్ sperm donations కొన్సాంగ్వినస్ రిలేషన్షిప్స్కి దారితీయచ్చు. ఈ పిల్లల్లో జీన్స్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకుందాం, ఆ జీన్స్ కామన్గా ఉండటం వల్ల ఒకరికొకళ్ళు ఎదురు పడినప్పుడు వాళ్ళు ఫెమిలియర్గా ఫీల్ అయ్యి బాండ్ చాలా తొందరగా ఫామ్ అయిపోతుందిట. వాళ్ళకి ఈ విషయం తెలియదు కాబట్టి బాండ్ చాలా తొందరగా ఫామ్ అయింది కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకుంటే కనుక హాఫ్ బ్రదర్స్ హాఫ్ సిస్టర్స్ పెళ్లి చేసుకున్నట్లు అవుతుంది. ఈ విషయం తెలిసిన కొంతమంది పేరెంట్స్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఏదో ఒక రోజు పెట్టుకుని వాళ్ళ పిల్లల్ని ఒక చోట గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళందరినీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నారట, ఫ్యూచర్లో ఎటువంటి కాంప్లికేషన్ రాకుండా అన్నమాట. నాకు ఈ డాక్యుమెంటరీ చూడగానే ఒక్కసారిగా వణుకొచ్చింది. ఇంత లాస్ స్ట్రిక్ట్గా ఉన్న ఫారిన్ కంట్రీస్లోనే ఇలా జరుగుతుంటే ఇంకా మన దేశంలో ఎటువంటి వెధవ పని చేసైనా సరే లంచం ఇచ్చి కేసెస్ నుంచి బయటపడిపోవచ్చు కదా. అసలు మన కంట్రీలో డోనర్ ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి? ఎగ్ అండ్ sperm donation గురించి అసలు ఇండియాలో లాస్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి అని ఒకసారి నేను గూగుల్ చేసి చూశాను. egg donation అయితే లైఫ్ టైంలో ఒకే ఒకసారి చేయాలట. sperm donation అయితే లైఫ్ టైంలో ఆరు సార్లు వరకు మాత్రమే చేయాలట. ఈ రెండు డొనేషన్ కిందకు వస్తాయి కాబట్టి ఓన్లీ ఎక్స్పెన్సెస్ వరకు పే చేస్తారట. ఒకవేళ ఇందులో భారీగా మనీ ఇన్వాల్వ్ అయినా కానీ egg donation అనేది ఇన్వేజివ్ ప్రొసీజర్ కదా. ఎగ్స్ ప్రొడ్యూస్ అవ్వడానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు అండ్ ఎగ్స్ రిట్రీవ్ చేయడానికి ఇన్వేజివ్ ప్రొసీజర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి తర్వాత కాంప్లికేషన్స్ ఏముంటాయో అన్న భయ భయంతో అయినా కానీ తొందరగా ముందుకు రారు. కానీ sperm donation అలా కాదుగా, అది కంప్లీట్గా నాన్ ఇన్వేజివ్, తర్వాత కాంప్లికేషన్స్ కూడా వచ్చే ఛాన్స్ ఏం లేదు. మన ఇండియా వరకే చూసుకున్నా కానీ ఇన్ఫర్టిలిటీ కేసెస్లో చేసే ఏఆర్టీ కొన్ని కోట్లలో నడుస్తున్న ఇండస్ట్రీ. iui, IVF, surrogacy ఏం చూసుకున్నా కానీ లక్షల్లో కోట్లలోనే ఉంది. Netflixలోనే ఇంకొక డాక్యుమెంటరీ కూడా ఉంది, అవర్ ఫాదర్ అని. ఇందులో I infertility couples IVF కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు అతని శాంపులే యూస్ చేశారట. ఆల్మోస్ట్ హండ్రెడ్ మంది పిల్లల దాకా పుట్టారట. ఇంకా Netflixలో ఉన్నాయి చూడండి. ఈ అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ అనే ఇండస్ట్రీ అసలు ఎలా నడుస్తోంది అనేది ఒక ఐడియా వస్తుంది.
ఇప్పుడు Shristi IVF centre ఒకటి, ఇంకొక స్పర్మ్ బ్యాంక్ ఏదో ఉంది. ఇవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి న్యూస్లో ఉన్నాయి కదా వాళ్ళ అనెథికల్ మెడికల్ ప్రాక్టీసెస్కి. నాకు ఈ న్యూస్ చూస్తున్నప్పుడు విక్కీ డోనర్ అని ఒక హిందీ సినిమా ఉంది, నాకు అది సినిమా గుర్తొచ్చింది. అది ట్వంటీ ట్వెల్వ్లో అనుకుంటా వచ్చింది. నేను ఆ సినిమా ఇంతవరకు చూడలే. ఆ సినిమాకి చాలా పేరు వచ్చింది, అవార్డ్స్ వచ్చాయి. sperm donation గురించి ఆ సినిమా అని తెలుసు. ఆల్రెడీ సృష్టి ఇప్పుడు బాగా న్యూస్లో నడుస్తోంది కదా, అసలు ఆ సినిమాలో ఏం చెప్పారని నేను కూర్చుని ఆ సినిమా చూసాను నేను. అది యూట్యూబ్లో ఉంది, అమెజాన్ ప్రైమ్లో ఉంది. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి ఒకసారి. ఇందులో విక్కీ అనేవాడు ఇనీషియల్గా ఆ స్పర్మ్ డొనేషన్కి ఒప్పుకోకపోతే ఆ డాక్టర్ కన్విన్స్ చేస్తూ అంటాడనమాట, దీన్ని నువ్వు నీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, నువ్వు కూడా క్యాష్ అండ్ కైండ్లో బాగా సంపాదించుకోవచ్చు, నా బిజినెస్ కూడా బాగా ఫ్లరిష్ అవుతుంది అని. ఈ విక్కీ ఫైనల్గా కన్విన్స్ అయ్యి ఎటువంటి ఉద్యోగం సద్యోగం లేకుండానే విక్కీ డోనర్ అయ్యి ఆ కార్లు, ఐఫోన్లు, ఆ ప్లాస్మా టీవీలు, హోమ్ అప్గ్రేడ్స్ ఇవన్నీ చేయించేసుకుంటూ చక్కగా వీడి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా గడిచిపోతూ ఉంటుంది. కేసెస్ అన్నీ సక్సెస్ అవటం వల్ల ఆ డాక్టర్ బిజినెస్ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిచిపోతూ ఉంటుంది. అంటే ఒక గుడ్ కాజ్ కోసం ఏర్పడిన ఈ sperm donation అనే ఒక ప్రాక్టీస్ ఈ డాక్టర్ అండ్ వికీ డోనర్ ఇద్దరూ కూడా ఒక అనెథికల్ బిజినెస్గా మార్చేసుకున్నారు. సరే, ఇది సినిమానే కదా, అందులో కామెడీ కోసం తీశారు, ఇందులో కూడా అబ్జెక్ట్ చేయడానికి ఏముంటుంది అని అనుకోవచ్చు. నాకెందుకు ఇది ప్రాబ్లమాటిక్గా కనిపించిందంటే ఇది ట్వంటీ ట్వెల్వ్లో తీసిన సినిమా, ఇప్పటికీ థర్టీన్ ఇయర్స్ అయిందనమాట ఈ సినిమా వచ్చి. ఈ థర్టీన్ ఇయర్స్లో ఎంతమంది మగవాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఉంటారు ఈ సినిమా చూసి? ఆల్రెడీ మన ఇండియాలో లాస్ అన్నీ ఉంటాయి, కానీ ఆ లాస్ని బ్రేక్ చేయడానికి ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయో అన్ని లూప్ హోల్స్ అందరు వాడుకుంటూనే ఉంటారు. మెడిసిన్, ఎడ్యుకేషన్ ఇవన్నీ బిజినెస్ అయిపోవటం వల్ల పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి చిన్న క్లినిక్స్ దాకా కూడా ఎన్ని అనెథికల్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయో రోజు వింటూనే ఉన్నాం కదా. ఇది ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు ఇది ఫేస్ చేసి కూడా ఉండుంటారు. అసలే సిట్యుయేషన్ ఇంత బ్యాడ్గా ఉన్నప్పుడు సినిమా ఎంత కామెడీ సినిమా అయినా కూడా అందులో ఫ్యాక్ట్స్ చెప్పకుండా ఇలా తీయటం వల్ల, ఇంత వయబుల్ బిజినెస్ మోడల్ అది అవ్వటం వల్ల ఆ డాక్టర్స్ సిక్స్ టైమ్స్ మాత్రమే డొనేట్ చేయాలి అనే లా వాళ్ళకి చెప్పకపోవచ్చు. అలాగే ఆ డోనార్కి కూడా లా తెలియాలని లేదు కదా. కష్టపడి చదువుకోక్కర్లా, కష్టపడి ఉద్యోగం చేయక్కర్లా, ఏం డొనేషన్ కాబట్టి మంచి పుణ్యకార్యం, మనీ అన్నీ వస్తున్నాయని చెప్పి వాళ్ళు కూడా బాగానే ఉంది అనుకోవచ్చు కదా. అలా మల్టిపుల్ టైమ్స్ ఒక fifteen times, twenty times, fifty times, hundred times కనుక స్పర్మ్ డొనేట్ చేసి ఉంటే, ఈ డాక్యుమెంటరీ చూసాం కదా మ్యాన్ విత్ హండ్రెడ్ చిల్డ్రన్ అని, సేమ్ అదే మనకి కూడా రిపీట్ అవుతుందిగా. ఇంకా అసలు మెయిన్ థింగ్ ఏంటంటే కనీసం ఫారెన్ కంట్రీస్లో వాళ్ళు అట్లీస్ట్ ఆ పిల్లలకి చెప్పేవాళ్ళు చెప్తారు, కానీ మన ఇండియాలో egg donation, sperm donation వీటికి విపరీతమైన స్టిగ్మా ఉంది కాబట్టి పిల్లల్ని కూర్చోపెట్టి నువ్వు ఎగ్ డోనార్ వల్ల పుట్టావనో, నువ్వు స్పర్మ్ డోనార్ వల్ల పుట్టావనో అసలు చెప్పే ఛాన్సెస్ కూడా మనకి లేవుగా. అందులో ఇన్ఫర్టిలిటీ కేసెస్ బాగా పెరిగిపోతున్నాయి, ఫ్యామిలీ ప్రెషర్, సోషల్ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది మన దేశంలో. అండ్ దీంతో పాటు అడాప్షన్ అనేది కూడా మనకి ఒక లాస్ట్ ఆప్షన్ లాగే ఉంటుంది కదా. ముందు మన వంశం, మన మన బ్లడ్ అని, ఇవని అవని, ఇదొకటి ఫ్యామిలీస్ నుంచి ఈ టైప్ ఆఫ్ ప్రెషర్ కూడా వస్తూ ఉంటుంది. ముందు జనరల్గా iui అనో IVF అనో ఇలాంటి వెళ్ళడానికే కదా ముందు ప్రిఫర్ చేస్తారు. ఆ ఇండస్ట్రీ చూస్తే అసలు ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా ఉంది. ఇప్పుడు కేసెస్లో ఇరుక్కున్న వాళ్ళు కూడా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత వేరే ప్లేస్లో మళ్ళీ వేరే పేరుతో మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసేసుకుంటున్నారు, మళ్ళీ అదే కంటిన్యూ చేసేస్తున్నారు. ఇప్పుడు సృష్టి లాంటివి ఎన్ని అనాథరైజ్డ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో తెలియదు, ఎన్ని అనెథికల్ పనులు జరుగుతున్నాయో తెలియదు. అండ్ iuiకి కానీ IVF కానీ ఇలా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా are surrogacy ఏదైనా వెళ్ళిన వాళ్ళు వాళ్ళ శాంపిల్స్తోనే చేస్తారు అనుకుంటారు, కానీ వీళ్ళ శాంపిల్స్ అవతల పారేసి ఇంకెవరో బయట వాళ్ళ శాంపిల్స్ తీసుకొచ్చి చేస్తారనో లేకపోతే సరోగసీలో పిల్లల్ని కొనుక్కొచ్చి ఇస్తారనో డౌట్ వచ్చి ఆ డిఎన్ఏ అనాలిసిస్లు ఎవరు చేయించారు కదా పిల్లలకి, ఇక్కడ ఎవరో చేయించారు కాబట్టి సృష్టి బయటపడింది. చాలా కన్సర్నింగ్ విషయం కదా ఇది. మీరేమనుకుంటున్నారు దీని గురించి? మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్ డిస్కస్ చేద్దాం.